నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఏ కష్టం వస్తుందో ఏమో తెలియదు కానీ బలవన్ మరణానికైతే పాల్పడుతూ ఉన్నారు. దయచేసి ఎవరు ఇలా చేయవద్దని చెప్పి కోరుకుంటూ, కువైట్లోని మహబుల్లా ప్రాంతంలో ఒక ప్రవాస మహిళ ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే, ఒక దిగ్భ్రాంతికరమైన సంఘటనలో మహబుల్లా ప్రాంతంలో సౌదీ మహిళ మృతదేహాన్ని పోలీసులు కనుగొన్నారు. బాధితురాలు ఉరి వేసుకొని రక్తం మడుగులో పడి కనిపించిందని చెప్పేసి, అలాగే సమాచారం అందుకున్న పోలీసులు మరియు ఫోరెన్సిక్ సిబ్బంది నిపుణులు మనం చూసుకుంటే సంఘటనా స్థలానికి చేరుకునైతే అక్కడ పరిస్థితులను అయితే పరిశీలించడం జరిగింది. అలాగే ప్రస్తుతం పోలీసులు అనుమానాస్పద మృతిగా అయితే కేసు నమోదు చేయడం జరిగింది. ఈమెను ఎవరైనా చంపివేశారా లేకపోతే ఈమె ఆత్మహత్య చేసుకొని చనిపోయిందా అని చెప్పేసి ప్రస్తుతం ఆమె యొక్క మరణానికి సంబంధించిన కారణాలు తెలియాల్సి ఉంది. తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారని చెప్పి, మరిన్ని ఆధారాలు సేకరించడానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కూడా సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితులను అయితే గమనించడం జరిగింది. మహిళ మరణానికి సంబంధించిన పరిస్థితులను నిర్ధారించడానికి అధికారిక విచారణ ప్రారంభించబడింది. అయితే అధికారులు ఇంకా అనుమానితుల గురించి ఎటువంటి సమాచారాన్ని వెల్లడించలేదు. ఈ సంఘటన పైన ప్రవాసులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో భద్రత గురించి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారన్నమాట. మహబుల్లా ప్రాంతంలో మనం చూసుకుంటే ఎక్కువగా ప్రవాసులు నివసిస్తూ ఉంటారు. ప్రవాసులు ఉండే చోట మనం చూసుకుంటే ఇటీవల కాలంలో చాలా మంది ఉరి వేసుకుంటూ ఉన్నారు, మరొకరు ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. వీళ్ళు ఎవరైనా చంపుతూ ఉన్నారా లేకపోతే చచ్చిపోతూ ఉన్నారా అన్నది క్లారిటీ రావాల్సి ఉంది. దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి పోలీసులు విచారణ చేస్తే అసలు విషయాలు బయటపడతాయని చెప్పేసి కువైటీ ప్రజలైతే తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా కానీ మన భారతీయులు ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.